Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, home made chocolate friends. మేము ఇంట్లోనే లాలీపాప్ చాక్లెట్, అన్ని రకముల చాక్లెట్ మేము తయారు చేస్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, అన్ని ఇవి ఓరియో చాక్లెట్స్ ఉన్నాయి, హార్ట్ మోడల్ చాక్లెట్స్ ఉన్నాయి, స్ప్రింగ్ మోడల్ చాక్లెట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము ఇంట్లోనే ఓన్ బిజినెస్ మాది. వేరే వాళ్ళ ఆర్డరు ఇవ్వడం వల్ల మేము ఈ లాలీపాప్ చాక్లెట్ చేసాం ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా డిజైన్ చేసాం మేము. కస్టమర్ ఆర్డర్ ఇచ్చిన ప్రకారం వాళ్ళకి నచ్చిన మోడల్లో మేము చేసి పెడతాం ఫ్రెండ్స్. ఇలా ఎంతమందికి ఇష్టమో ఈ చాక్లెట్, లాలీపాప్ చాక్లెట్ కామెంట్ చేయండి. చిన్నపిల్లలు చాలామంది ఇష్టపడతారు ఫ్రెండ్స్. లాలీపాప్ చాక్లెట్లు అంటే చాలా లైక్ చేస్తారు. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ మా దగ్గర. ఇదిగోండి దగ్గరికి చూపిస్తున్నాం చూడండి ఎలా డిజైన్ చేసాం మేము. మా పాప చూపిస్తుంది మోడల్స్ అన్నీ. Thank you for watching friends. Bye bye.